లావాదేవీలలో వారికి వచ్చినటువంటి ఫైల్ మీద సంతకం పెడతారు నేను భాజపా నేనే సంతకం పెట్టినా దానికి బాధ్యుని నేనే నేను ఏ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడినా నడి బజార్లో ఆపిడిస్తో ఉరి తీయని చెప్పినటువంటి దమ్మున నాయకుడు కేటీఆర్ గారు తప్పించకపోతలేరు చట్టం మీద గౌరవం ఉంది దాన్ని గౌరవించే మొన్న కూడా ఏసీబీకి సంబంధించిన విచారణకు హాజరయ్యారు ఆ రోజు వారే న్యాయవా న్యాయవాదిని అనుమతించలేదు కాబట్టి దాన్ని మళ్లీ కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని ఈ రోజు న్యాయవాదితోని విచారణకు హాజరు కావడానికి వారు సిద్ధంగా ఉన్నారు ఇలా ఇలాంటి అనుమానం అవసరం లేదు పాలక మండలి పాలక మండలికి సంబంధించి ఏ పాలక మండలి అయినా సరే ఆ ఉన్నటువంటి పనుని ఖర్చు పెట్టేటువంటి అధికారాన్ని తీసుకునేటువంటిది ఆ పాలక మండలికి ఉంటది ఒక మున్సిపాలిటీ ఉందనుకోండి ఒక కార్పొరేషన్ ఉంది అనుకోండి వాళ్ళని నిర్ణయం తీసుకోవచ్చు హెచ్ఎండిఏ కూడా పాలక మండలి ఉంటది హెచ్ఎండిఏ పాలక మండలి ఇస్తున్నటువంటి నిర్ణయాన్ని వాళ్ళు అడిగేటువంటి మాట ఏంటంటే పది కోట్లకు దాటి చెల్లిస్తే అది కేబినెట్ అప్రూవల్ కి ఫైనాన్స్ కాంకరెన్స్ కి పోవాలని చెప్పేసి అంటా ఉన్నారు అలాంటి ప్రొసీజర్ ల్యాబ్స్ ఉంటే విధానపరమైనటువంటి నిర్ణయాలు మాత్రమే ప్రభుత్వం అంటే ప్రభుత్వం మీన్స్ మంత్రులు తీసుకుంటారు ఎగ్జిక్యూషన్ పార్టీ చూడాల్సినటువంటి బాధ్యత అక్కడ ఏదైనా ప్రొసీజర్ ల్యాబ్స్ ఉంటే ఇక్కడ ప్రొసీజర్ ల్యాబ్ ఉంది అని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గాని ఐఎస్ ఆఫీసర్ గాని గుర్తు చేసినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రొసీజర్ ల్యాబ్స్ ఏదైనా ఉంటే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అధికారం మీద ఉంటుంది తప్ప అక్కడ సనగబెట్టినటువంటి మంత్రి మీద ఉండదనేటువంటి విషయం వారికి తెలుసు తెలియకపోతే అవగాహనం రేవంత్ రెడ్డి గారు ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఆయన గతంలో మంత్రిగా పనిచేయాలి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేయలే ఇంకా పోయిపోయిందంటే అధికార పార్టీలో కూడా ఎన్నెడ్ ఎమ్మెల్యేగా చేయాలి కాబట్టి అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి అవగాహన లేదు ఆయనకు ఆ విషయం తెలియదు దరిద్రం ఏంటంటే తెలంగాణ విషయం కూడా ఆయన తెలియదు అది ఇక్కడ శాతం చట్టపరమైనటువంటి అవకాశాలు ఏమిటో దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా అంటే కేసు పెడితే లొటపీస్ కేసు అయినంత మాత్రం వదిలిపెట్టలేము కదా దాన్ని కొట్టడాలి కదా లొటపీస్ కేసు పెట్టిన కూడా నరెస్ అని చెప్పేసి అన్నారు కదా అధికారికంగా వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తే చిట్టపరంగా ఉన్నటువంటి వెసులుబాటుని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అక్రమ కేసుని ఏ విధంగా ప్రూవ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని మేము కూడా వెతుక్కుంటాం కదా దానికోసమే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను ఏమంటే లొటపీస్ కేసు కాదు లొటపీస్ గాడు పెట్టిన కేసు అంటున్నా ఎందుకు అంటే ఇందాక నేను చెప్పినా కదా ఇంట్లో పంచాయతీ లోపల గంపు లోపల ఎక్కడ పంచాయతీ రాన్నా నువ్వు నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏంది నాలుగు వందల ఇరవై హామీలు ఆ హామీలు ఇచ్చినా ఒక్కదాని కోసం మాట్లాడుతున్నావు ఎవ్రీడే రోజు ఒక పంచాయతీ రోజు ఒక కొత్త పంచాయతీ రోజు డైవర్షన్ పాలిటిక్స్ ఇది చేస్తా అది చేస్తా అభిప్రాయడే తప్ప ఈ ప్రయత్నం ఏదో ఈ చర్చ ఏదో ఈ మీడియా లేదో ఓపెన్గా ఇప్పి కేటీఆర్ గారు అసెంబ్లీలో చర్చ పెట్టు లేదు మీ ఇంటికి రామట్టే నేనే వస్తా ఇద్దరం చర్చిద్దాం పాటు దాంట్లో తగిన పొరపాటు ఎందుకు మాట్లాడదాం పాటు అంటున్నాడు ఎందుకు మాట్లాడుతున్నాం మరి దాని గురించి ఇంత హైరాన నువ్వు పడుతున్నావు మేము పడలేము హైరానా నువ్వు చేస్తున్నావు మేము చేస్తలేము వంద శాతం ప్రతిపక్షాలు ఉన్నాం ప్రజాపక్షాన కొట్లాడుతూనే ఉంటాం ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నించేటువంటి ప్రతి ఒక్కరి మీద అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మీడియాలో గట్టిగా మాట్లాడిన తప్పులు ఎత్తి చూపితే నువ్వు ఇచ్చినటువంటి మాట కట్టుబడలేదు మాట్లాడితే ఎవరి మీద పంపుదాం ప్రసాద్ రెడ్డి ఎక్కువ మాట్లాడుతున్నా ప్రసాద్ మీద విజయన్స్ రాయి మీ శ్రమేమో గాదర్ కిషోర్ గారు ఎక్కువ మాట్లాడుతున్నా వీని మీద విజయన్స్ రాయి మీరు చూడు నేను చెప్తున్నా నా మీద కూడా విజయన్స్ రాస్తారు ఏముంటుంది నేను మంత్రి సంతకం పెట్టినాడీ ఈడే ఈడీ రంగంలోకి దిగిందంటే మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ ములాఖి ఇక్కడ ఉన్నటువంటి మెగా కృష్ణారెడ్డి అక్కడ ఉన్నటువంటి అదాని ములాఖి ఇద్దరు ఒప్పందం చేసుకొని మేము ఇక్కడ ఏసీబీ ఎఫ్ఐఆర్ చేస్తాం తర్వాత మీరు ఎంటర్ గారి అని అంత ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు ఎందుకంటే ఎక్కడైనా సరే ఎఫ్ఐఆర్ అయితే మాత్రమే ఈడి ఎంటర్ కావడానికి ఉంటుంది ఈడి సొంతంగా ఎఫ్ఐఆర్ చేయడానికి ఉండదు ఏదో ఒక ఎఫ్ఐఆర్ మీరు చేస్తే మేము ఎంటర్ అవుతాం ఎఫ్ఐఆర్ చేయాలి కాబట్టి ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసి ఆ రోజు ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఏ కాంట్రాక్ట్ వచ్చినా అందరికీ మేము కాంట్రాక్ట్లు ఇచ్చినాము ఒకవేళ మేము ఇచ్చినాం అనుకుందాం మీరు అన్నట్టుగా మెగా కృష్ణారెడ్డి మేము ఇస్తాం రాయనందుకు ఇస్తున్నాడు అది కూడా అడగాలి కదా మీరు రానందుకు గురుకులు ఆడుతున్నాడు అక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే కుట్ర మొత్తం ఉన్నటువంటి మెగా కంపెనీ కృష్ణారెడ్డిది కాదు కదా పిచ్చిరెడ్డి కదా కృష్ణారెడ్డి ఏం చేశాడు దాన్ని మొత్తం కథం పట్టించేసి పిచ్చిరెడ్డిని బయటికి వెళ్ళకూడదు పదమూడు వేల కోట్లకు మాట్లాడుకున్నారు ఆ పదమూడు వేల కోట్లు చెల్లిస్తాను మొత్తం భారతదేశంలో పైసలు దొరకలేదు అదానికి అయి నువ్వు నాకు ఈరా రానైనా కొద్దిగా పైసలు మా మావగాని పంపించి కంపెనీ ఆక్యుపై చేసుకుంటా నీకు రేవంత్ రెడ్డితో సిట్టింగ్ చేయించి నడి రోడ్లో ఉన్నటువంటి ఎనభై ఎకరాల భూమిని మీకు అపజెప్తా పొంగిలేడు శ్రీనివాస రెడ్డి ఏదైతే ఐఏఎస్ఆర్ కంపెనీకి సంబంధించి మీకు అడ్డం వచ్చిండో దాన్ని పక్కన జరిపిస్తా అని మొత్తం ములాఖాత్ లో భాగంగా మరి నేనేం చేయాలంటే మేము ఒక కేసు పెట్టాం ఈడీ నువ్వు ఎంటర్ చేయాలి బీజేపీ తరఫున చెప్పి జరుగుతున్నటువంటి పెద్ద కుట్ర ఇది ఆ కుట్రలో బీజేపీ కాంగ్రెస్ కలిసే చేస్తున్నది అయిన ప్రజల పక్షాన కొట్లాడడానికి నిఖార్తైనటువంటి మగ కలిగినటువంటి తెలంగాణ ఉద్యమకారుగా తెలంగాణ కోసం పనిచేసినటువంటి మంత్రిగా కేటీఆర్ గారు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు విచారణ వారు ఎదుర్కొంటారు ఎవరికి శశభిక్ష ఇలా అవసరం లేదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తారు